నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి షెవర్లెట్ స్పార్క్ రెండు వేల పదకొండు. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు పవర్ విండోస్ వస్తాయి. ఇది పదకొండు మోడలు. మనం వచ్చేసి డ్రైవింగ్ నేర్చుకోవడానికి మాత్రం సూపర్గా అంటే సూపర్గా పనిచేస్తుందండి. తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినాం, తక్కువ రేట్లో. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్. మీకు ఒకసారి వెహికల్ మొత్తం ఒకసారి చూసి ఒకసారి చూడండి. వచ్చేసి అలాయ్ వీలు చూసుకోవచ్చు, అలాయ్ వీలు, పవర్ విండోసు, నాలుగు పవర్ విండోసు, రీడింగు రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పంతొమ్మిది వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నది, చూసుకోవచ్చు. వెనకాల కూడా పవర్ విండో ఇచ్చిండ్రు, చూసుకోవచ్చు ఒకసారి. వెనకాల కూడా పవర్ విండో ఉన్నది, చూసుకోవచ్చు. వెనకాల సీట్లు కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. అలాయ్ వీళ్ళు వచ్చేసి మీకు షెవర్లెట్ స్పార్క్ బ్యాక్ వైపర్ కూడా వస్తుంది, చూసుకోవచ్చు. ఒకసారి టాప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఒరిజినల్గా ఉన్నది. పెయింటింగ్ గీంటింగ్ ఏం మళ్ళలేదు, చూసుకోవచ్చు. అలాయ్ వీళ్ళు, ఫుల్ మ్యాటు ఫుల్ మ్యాటు మొత్తం చూసుకోవచ్చు. దా వెహికల్ చూసారు కదా, వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నది, ఒరిజినల్గా ఉన్నది. కాకపోతే చిల్లర చిల్లర పనులు ఉన్నాయి, అవి మేము చేయించమన్నా చేయిస్తాం, లేకపోతే మీరన్నా చేయించుకోవచ్చు. ఆ వెహికల్ మాత్రం చిల్లర చిల్లర పనులు ఉన్నాయి, ఆ పనులు మాత్రం చేయించి అంటే మేము చేయించిస్తాం. ఏంటంటే ఈ హెడ్ లైట్లు ఒకటి డిమ్ అయింది, ఒకటి చిన్నగా వాటర్తో ఒకటి ఉన్నది. వచ్చేసి ఇంకేంటిదంటే ఇంకోటి గ్లాస్ కూడా కొద్దిగా బ్రేక్ అయిందండి వెహికల్ది. ఆ గ్లాస్ కూడా మేమే వేసి అంటే వేసిస్తాం, లేకపోతే లేదు. వెహికల్ మాత్రం డ్రైవింగ్ నేర్చుకుంటే వాళ్ళకు మాత్రం సూపర్గా అంటే సూపర్గా పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాం, కేవలం ఒక లక్ష నలభై వేలకే ఇస్తామండి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ బండి, ఒరిజినల్గా ఉన్నది. పనులు మాత్రం చిల్లర చిల్లర పనులు ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. రెండు వేల పదకొండు మోడల్ ఎల్టీ వెహికల్ ఇది, షెవర్లెట్ ఎల్టీ వెహికల్ అన్నట్టు, టాప్ మోడల్ వెహికల్ అన్నట్టు. ఆ టాప్ మోడల్ బండికే నాలుగు పవర్ విండోస్ వస్తాయి. పెట్రోల్ వెహికల్లా టాప్ మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఆ, మా దగ్గరే ఉందండి. ఒక లక్ష నలభై వేలు చెప్తున్నామండి. మీరు రీడింగ్ కూడా చూపించిన కదా, లక్ష చిల్లర తిరిగింది, లక్ష పదమూడు ఆ, పంతొమ్మిది వేలు తిరిగింది, లక్ష పంతొమ్మిది వేలు తిరిగింది. బండి మాత్రం ఆ, నాన్ యాక్సిడెంట్ బండి, సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. మీరు డ్రైవింగ్ నేర్చుకుంటే వాళ్ళకి మాత్రం మంచిగా పనిచేస్తుంది వెహికల్ వచ్చేసి. మళ్ళీ తర్వాత అమ్ముకున్నా కూడా మళ్ళీ అమ్ముకోవచ్చు. వెహికల్ మాత్రం మా దగ్గర ఉందండి. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం ఇటువంటి ఇంకా యాభై వేలకు కూడా అరవై వేలకు కూడా తీసుకొస్తామండి వెహికల్స్. ఇప్పుడే మొదలు పెట్టినామండి. మా ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీరు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదేం లేకుండా కూడా MANOJ CARS అని, ఆ, MANOJ CARS Kazipet అని చెప్పని టైప్ చేస్తే మీకు లొకేషన్ మొత్తం వచ్చేస్తుందండి, డైరెక్ట్ రావచ్చు. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, చాలా వెహికల్స్ ఉంటాయి. ఈ వెహికల్ కాకుండా మీరు లైక్ చేసుడు మాత్రం, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వెహికల్స్ చాలా తీసుకొస్తాం. ఇంకా బయట కూడా ఉన్నాయండి వెహికల్స్. మా దగ్గర ఇంకా పెద్ద గోదాం ఉందండి, ఆ గోదాంలో కూడా తీసుకొచ్చేటివి ఉన్నాయి. మీకు ఈ ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మీకు ఇలాంటి వీడియో, ఇలాంటి వెహికల్స్ చాలా అంటే చాలా తెచ్చిస్తామండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.